బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన ప్రతి ఉదయమున దేవుడు ఒక శ్రేష్టమైన వాక్కునిచ్చి మనల్ని ఆదరించినట్టుగా ఆయన వాక్కు చేత మనం బ్రతికించబడుతూ ఉన్నాం, స్వస్థత పొందుతూ ఉన్నాం, దీవించబడుతూ ఉన్నాం ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. కీర్తనల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారికి దేవుడు దాచి ఉంచినటువంటి మేలులు చాలా గొప్పవని, శ్రేష్టమైనవని, విలువైనవని, ఘనమైనవని దేవుడు తెలియజేస్తున్నాడు ప్రియులారా. ఈ శుభదినాన చాలాసార్లు దేవుడు మన కోసం ఏమీ సిద్ధపరచలేదని, దేవుని నుండి ఏ ఆశీర్వాదము నేను అనుభవించలేదని మనం అనుకుంటూ ఉంటాం. దేవుని నమ్ముకున్నాను కానీ దేవుని నుండి ఏ దీవెన కానీ ఏ ఆశీర్వాదాన్ని కానీ నేను అనుభవించకుండా వెనకంజ వేస్తూ ఉన్నాను. దేవుడు నన్ను ప్రేమించట్లేదు, దేవుని యొక్క చిత్తం ఏంటో నాకు అర్థం కావట్లేదు అన్నట్టుగా మన భక్తి జీవితం ఉంటా ఉంటుంది ప్రియులారా. దేవుడు మన కోసం సిద్ధపరిచినటువంటి ఆశీర్వాదాలు ఎంత విలువైనయో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచినవి కంటికి కనబడలేదు, చెవికి కనబడలేదు, మనిషి హృదయం నాకు అర్థం కాలేదని కూడా దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తా ఉన్నది. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఏదైనా శ్రమ, కష్టం, శోధన మనకు వచ్చినప్పుడు దేవుడు మనం ప్రార్థన చేస్తున్నా కూడా దేవుడు మౌనంగా ఉంటాడు ప్రియులారా. ఎందుకు అని అంటే ఈ కష్టం అనుభవించిన తర్వాత, ఈ రోగం అనుభవించిన తర్వాత, ఈ అవమానాలు అనుభవించిన తర్వాత నా బిడ్డలకు సంపూర్ణ స్వస్థత, నా బిడ్డలకు విడుదల, నా బిడ్డలకు ఆశీర్వాదము, నా బిడ్డలకు గొప్ప ఘనత కలగబోతూ ఉన్నది. కాబట్టి ఈ శ్రమ అనుభవించిన తర్వాత, ఈ శోధన తర్వాత నా బిడ్డలు గొప్ప ఆశీర్వాదాన్ని అనుభవించబోతున్నారు. ఎందుకంటే వారి కోసం నేను సిద్ధపరిచినటువంటి దీవెనలు, మేలులు చాలా విలువైనవని దేవుడు ఎరిగిన వాడై కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మౌనంగా ఉంటాడు ప్రియులారా. అందుకే నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము, దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి నీ నిమిత్తము దేవుడు దాచి ఉంచినటువంటి మేలులు చాలా విలువైనవి ప్రియులారా. నీకు దేవుడు సిద్ధపరిచినటువంటి మేలు, దీవెన, ఆశీర్వాదాన్ని నీ ఫ్రెండ్స్, నీ బంధువులు, నీ రక్త సంబంధికులు చూసినప్పుడు ఆశ్చర్యపోనట్టుగా దేవుడు నిన్ను గొప్ప చేయబోతూ ఉన్నాడు. అందుకే గ్రంథంలో ఏమని రాయబడి ఉందంటే, కీర్తనల గ్రంథం నలభై ఐదవ అధ్యాయం ఏడవ వచనం మనం చదువుకుంటే, నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు, కావున దేవుడు నీ దేవుడే నీ చెలికాండ్ల కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. నీవు నీతిగా ఉంటున్నందుకే దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. భక్తిహీనతను దేవుడు ద్వేషించుచున్నాడంట. నువ్వు నీతిగా ఉంటే దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. భక్తిహీనత నీలో ఉంటే దేవుడు నిన్ను ద్వేషిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మన జీవితాల్లో నీతి ఉన్నదో భక్తిహీనత ఉన్నదో మనం పరిశీలన చేసుకోవాలని ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అందుకే నీతిని నీవు ప్రేమించినంత కాలం, దేవుని యొక్క ఆజ్ఞకు తల వంచినంత కాలం నీ చెలికాండ్ల కంటే, నీ ఫ్రెండ్స్ కంటే, నీ ఇరుగు పొరుగు వారి కంటే కూడా దేవుడు నిన్ను ఎక్కువగా హెచ్చిస్తాడు. ఉదాహరణకు భక్తుడైనటువంటి యోసేపు తన అన్నలైనటువంటి పది మంది కంటే కూడా ఆయన నీతి అత్యధికముగా ఉన్నది ప్రియులారా. అందుకే నీతిని ప్రేమించినటువంటి యోసేపును దేవుడు తన సహోదరుల కంటే ఎక్కువగా హెచ్చించాడు ప్రియులారా. వీరు భక్తిహీనత కలిగి ఉన్నారు గనక వారి సహోదరులందరూ కూడా దాసులైపోయారు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం నీతిగా జీవించినంత కాలం దేవుడు మనల్ని హెచ్చైన స్థాయిలో ఉంచుతాడు. భక్తుడైన యోసేపు నీతిగా జీవించాడు. ఎక్కడా? తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు ఎంత నీతో, తర్వాత పోతీఫరు ఇంట్లో ఉన్నప్పుడు కూడా అదే నీతి, చెరసాలలో వేయబడినా కూడా అదే నీతిని కనపరిచాడు. అందుకే దేవుడు ఆయన్ని తన చెలికాన్ల కంటే, తన ఫ్రెండ్స్ కంటే, తన అన్నదమ్ముల కంటే కూడా హెచ్చగునట్లుగా ఆశీర్వదించి ఆనంద తైలంతో అభిషేకించినట్టు వ్రాయబడి ఉంది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగున ఇంట బయట సంఘంలో సమాజంలో నీతిని ప్రేమించే వారముగా, దేవుని ఆజ్ఞకు తలవంచే వారముగా ఉండుట వలన దేవుడు మనల్ని హెచ్చించటానికి, ఆనంద తైలముతో అభిషేకించటానికి ఆయన కృపను చూపిస్తున్నాడు. భక్తుడైనటువంటి యోసేపును అధికారిగా చేయటానికి, హెచ్చించటానికి, గొప్ప చేయటానికి ఆయన ఏం ప్రయత్నం చేయలేదు ప్రియులారా. ఏ అధికారి దగ్గరికి ఆయన వెళ్ళలేదు ప్రియులారా. ఆయన నీతి ఆయన్ని గొప్ప చేసింది ప్రియులారా. ఆయన భక్తి ఆయన్ని గొప్ప చేసింది. ఆయన ప్రార్థనే ఆయన్ని గొప్ప చేసింది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఎక్కడున్నా సరే, ఎలాంటి పరిస్థితులు వచ్చినా నీతి తప్పే వారముగా ఉండకూడదు, ఆజ్ఞను అతిక్రమించే వారముగా ఉండకూడదు, భక్తిహీనతలోనికి వెళ్ళిపోయే వారముగా ఉండకూడదు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనం అందరం కూడా అలాగున నీతిని ప్రేమించి దేవుని యొక్క ఆజ్ఞకు తలవంచుట వలన దేవుడు నీ చెలికాన్ల కంటే, నీ అన్నదమ్ముల కంటే ఎక్కువగా నిన్ను హెచ్చించి ఆనంద తైలముతో నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగు నీ ఇంటిని, నీ పొలాన్ని, నీ స్థలాన్ని, నీ విద్యా బుద్ధులను, నీ జాబ్ను, నీ ప్రమోషన్ను, వివాహం, సంతానం, ఆత్మీయ జీవితం, ప్రార్థనా జీవితం అన్ని విషయంలో దేవుడు హెచ్చగునట్లుగా ఆశీర్వదించబోతూ ఉన్నాడు. మీదట నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించి దేవుని నుండి అధికమైన దీవెనల ఆశీర్వాదములు పొందుకొని ఈ నూతన సంవత్సరంలో నూతనమైన కార్యాలు నీ జీవితంలో జరగాలని, ఆత్మీయంగా నువ్వు స్థిరపరచబడాలని పరిశుద్ధ ఆత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. పొందిన ప్రతి అవమానమునకు రెట్టింపు ఘనతను, ఆశీర్వాదాన్ని సర్వాధికారి ఇవ్వబోతూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరి జీవితాల్లో అనుగ్రహించి ఆశీర్వదించి స్థిరపరిచి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో పరిశుద్ధమైనటువంటి మీ సన్నిధానంలో చేరిన బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. మీ సన్నిధిలో చేరిన బిడ్డలు తండ్రి మాటకు తల వంచి మీ మాట ప్రకారం జీవించి మీ ఆశీర్వాదం అనుభవించినట్లు మహిమ కార్యములు వారి జీవితాల్లో జరిగించి మహిమ పొందమని ప్రార్థిస్తూ, మీ లేఖనములో సెలవిచ్చినట్లుగా నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించేవారుగా మీ బిడ్డలకి మీదట జీవించుదురుగాక. అలాగే మీ మాటకు తల వంచుదురుగాక. మీ బిడ్డల కొరకు మీరు దాచి ఉంచినటువంటి సమస్తమైన ఆశీర్వాదాలన్నీ మీ బిడ్డలు అనుభవించినట్లుగా తండ్రి వారి స్నేహితుల కంటే చెలిగాన్ల కంటే కూడా హెచ్చగునట్లుగా ఆనంద తైలంతో మీ బిడ్డలు అభిషేకించబడుదురుగాక. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం సర్వ సమృద్ధిగా మీ బిడ్డలు అనుభవించుదురుగాక. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ పరమహస్తములకు అప్పగిస్తూ వారికి ఉన్న వ్యాధులు, బాధలు, బలహీనతలన్నింటినీ గద్దిస్తున్నాను. స్వస్థపరిచే దేవుడు, మేలు చేసే దేవుడు, కీడును తప్పించి మేలునుగా మార్చే దేవుడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు, మంచి దేవుడు, గొప్ప దేవుడు మీరేనయ్యా. కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలను మీ పరమహస్తములకు అప్పగిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.